నా పేరు మౌనిక అండి. తోటవాడ విలేజ్లో అగ్రికల్చర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. మాకు ఇక్కడ తోటవాడ విలేజ్లో వచ్చేసరికి మాకు 610 ఏకర్స్ అండి. ఎక్కువ వరినే సాగు చేస్తుంటారు. ఈ సంవత్సరం మాకు ధాన్యం కొనుగోలుకు వచ్చేసరికి ఏ రైతు అయితే ఈ క్రాప్ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోగలిగారో ఆ రైతుకే మేము ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. గతంతో పోల్చుకుంటే రైతులు ధాన్యం కొనుగోలు ప్రక్రియలో చాలా ఇబ్బందులు పడేవాళ్ళండి. వాళ్ళకి అసలు కనీసం తేమ శాతం తెలుసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళకి ఏం తెలిసేది కాదు. అంటే ఈ ధాన్యం క్వాలిటీ బాగుందా బాగాలేదా, ఆ మిల్లు దగ్గరికి వెళ్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మినిమం నాలెడ్జ్ కూడా తెలిసేది కాదండి. ఇప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా ఆర్బీకేకే వచ్చి తన ధాన్యాన్ని తనే టెస్ట్ చేసుకొని తన ధాన్యాన్ని ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ఈ విలేజ్లోనే ఇక్కడే మా ఆర్బీకేలోనే తెలుసుకొని ఆ రైతు దగ్గరికి తీసుకొని వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది.
నేను టెక్నికల్ అసిస్టెంట్గా చేస్తున్నాను. రైతు అనమాట నోట్ చేసినట్టు మాకు చెప్తారు సార్. అక్కడి నుంచి మేము ధాన్యం కొద్దిగా తీసుకుంటాం సార్. వచ్చిన ఇక్కడ టెస్ట్ చేస్తాం సార్. ఇక్కడ దీని పేరు మాయిశ్చర్ టెస్ట్. మాయిశ్చర్ టెస్ట్ అనేది మనకు 17%లోకి వచ్చింది అనుకోండి, 13, 14, 15, 16 ఇలా వస్తే ఓకే సార్. దాని తరువాత వచ్చేసరికి అందులో మనకి ఒక పావు కేజీ వరకు తీసుకొచ్చారు. తీసుకున్న దాంట్లో వంకర తిరుగునివి, ముడుచుకుపోయినవి, నెక్స్ట్ ఆర్గానిక్, ఇనార్గానిక్, తాలు, తడక ఇలాంటివి, నెక్స్ట్ మట్టి పిల్లలు, ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేయాలి సార్. ఇవన్నీ కూడా క్యాల్కులేషన్ చేసిన తర్వాత రైతుకి ఫోన్ చేస్తాం సార్, ఇది మీ పరిస్థితి, మనకి మాయిశ్చర్ టెస్ట్ సరిపోయింది, మనం కేటాయించిన FAQ formats దాటి లేవు, బాగున్నాయి అని చెప్పి రైతుకి చెప్తే ఓకే అని చేసి చెప్పేసిన తర్వాత ఈ ఫార్మేట్స్ అన్నీ కూడా మా DO గారికి ఇస్తే ఆయన ఓకే చేస్తారు సార్.
టెక్నికల్ అసిస్టెంట్ వస్తాడు, శాంపిల్ పట్టుకెళ్తాడు, అన్ని టెస్టులు చేస్తాను. టెస్టులు చేసి ఇక్కడే కూడా అన్ని మాకు చెప్తాడు. శాంపిల్ పర్సెంట్ అంతా తీస్తాడు. అంత విధంగా బాగుంది మాకు పరిస్థితి.
డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. మా టెక్నికల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనాలిసిస్ చేసిన తర్వాత మాకు ఒక 4 స్టెప్స్ ఉంటాయి. Procurement, GLT, worksheet generation, FTO generation. అందులో ఫస్ట్ స్టెప్.